Hello everyone, ఈరోజు వీడియోలో నేను saggubiyyamతో స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు saggubiyyamని తీసుకొని మెత్తగా మిక్సీ పడుతున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి అయితే జల్లెడ పట్టుకుందాము. ఇలా జల్లెడ పట్టుకోగా కింద మిగిలినటువంటి ఈ పిండిని అయితే మనము ఒక గిన్నెలోకి తీసుకునేసి ఏ కప్పుతో అయితే మనం saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని నాలుగైదు స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో దాంతో అరకప్పు చక్కెరని అలాగే ఒకటి దంచుకున్న యాలుక్కాయని యాడ్ చేసుకొని మనం ఇది తీగ పాకం వచ్చేంత వరకు అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికిస్తున్నాను. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లు తీగ పాకం వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడు దీనిలోకి నానబెట్టుకున్న saggubiyyamని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేటప్పుడు కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యిని పూసేసి మనం రెడీ చేసుకున్న ఈ saggubiyyam స్వీట్ని అయితే ఈ ప్లేట్ మీద వేసేసి దీన్ని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకునేసి పైన అయితే బాదం పప్పుతో అయితే గార్నిష్ చేస్తున్నాను. ఈ saggubiyyam వలన మనకు చాలా యూజెస్ ఉంటాయి. దీనిలో ఐరన్, ప్రోటీన్స్ ఇంకా ఫోలిక్ యాసిడ్ లాంటివి ఎక్కువగా ఉండడం వలన మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలాగ గార్నిష్ చేసుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత అయితే చాక్ తోటి కట్ చేస్తున్నాను. బిల్లలు బిల్లలుగా అయితే చాలా బాగా వస్తాయి. అలా కాకుండా మనం డైరెక్ట్గా ప్లేట్లోకి వేసుకొని హల్వా లాగా కూడా తినేయొచ్చు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.